ముఖ్యమంత్రి గారిని పదే పదే కలిసినాం, మాట్లాడినాం, అన్న ఆ రోజు చేసినాం, మళ్ళీ మన ప్రజాపాలన కావాలి, మీరే చేయాలి తప్ప ఇంకెవరు చేయరంటే డ్రిప్ స్కీమ్ జరిగింది. ఆ తర్వాత రుణమాఫీ మీద కూడా మాట్లాడినాము, అడిగినాం. ఈరోజు రుణమాఫీ కూడా ఇప్పుడు మంత్రి గారు చెప్తున్నారు, మరి మేడం గారు కూడా చెప్పిండ్రు, రుణమాఫీ కూడా ఒప్పుకున్నారు. మొదలు ఆనాడు చేసినాము, మళ్ళీ ఇప్పుడు రుణమాఫీ మళ్ళీ ఇప్పుడే అవుతుంది. రుణమాఫీ మొదలు పెట్టిండ్రు, విధి విధానాలు కూడా మొదలైనాయి. నెల రెండు నెలల రుణమాఫీ ప్రతి నేతన్నకు లక్ష రూపాయల రుణమాఫీ జరగబోతుందని చెప్పడానికి కూడా సంతోషిస్తున్నాం. ఎందుకంటే మేము ఆ రోజు చెప్పినాం, ఇది జరుగుతున్నాయి. మేము ఒక సాధారణ రాజకీయ నాయకుడిగా ఉన్నప్పటికీ ఈరోజు ఎమ్మెల్యే గెలిస్తే ఆనాడు ప్రతిపక్ష నాయకుడు ఉన్నట్టు చెప్పినాం, కాంగ్రెస్ వస్తుందని జరుగుతాయి. ఈరోజు జరుగుతున్నాయి. మాకు నిజంగా మాకు కూడా సాటిస్ఫాక్షన్.
రైతన్నకి ఎంత ఇంపార్టెన్స్ ఉందో నేతన్నకు కూడా అంతకంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఈ రాష్ట్రం వీళ్ళిద్దరి మీద, వీళ్ళిద్దరి గౌరవం మీద, వీళ్ళిద్దరి కష్టం మీద, వీళ్ళిద్దరి యొక్క త్యాగం మీద, పునాదుల మీద కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రైతన్నలకు మీరు రుణమాఫీ చేశారు, మాకు చేయరా అని చెప్పి ఆ మహానుభావుడు లక్ష్మణ్ బాపూజీ గారి జన్మదిన సందర్భంగా ఆ రోజు ముఖ్యమంత్రి గారు వేదిక మీదనే ముప్పై మూడు కోట్లు రిలీజ్ చేశారు. మేడం గారిని అది త్వరితగతంగా వాళ్ళ ఖాతాల్లోకి పోయేటట్టుగా ఏర్పాటు చేయమని చెప్పి కార్యదర్శి గారిని కోరుతా ఉన్నాం.
ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన వెంటనే రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనలో తుమ్మల నాగేశ్వరరావు గారి హయాంలో, గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో మాత్రమే మనకు రుణమాఫీ జరిగింది. దాదాపు మూడు వందల తొంభై ఎనిమిది కోట్ల రుణమాఫీ ఆనాడు జరిగితే వారి అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి మంత్రివర్గం అంతా కలిసి ఈనాడు మనకు మళ్ళీ రుణమాఫీని చేసింది. వీడికి రావడానికి అంటే ముందే ఈ రోజే మనకు గైడ్ లైన్స్ కూడా ఈ రోజు పేపర్లో డిక్లేర్ చేసినందుకు మనం అందరం ఒకసారి స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు తెలపాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
రైతన్న ఎంత ముఖ్యమో నేతన్న కూడా మాకు అంతే ముఖ్యం. మీ కష్టాలను తీర్చడానికి, మీ సమస్యల్ని వినడానికి, మీ సమస్యల్ని పరిష్కరించడానికి మీ ముఖ్యమంత్రిగా, మీ సోదరుడిగా నేను ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటాను.
చేనేత కార్మికులకు గుడ్ న్యూస్ చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. లక్ష రూపాయల వరకు రుణాలు మాఫీ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
తెలంగాణ ప్రగతి పట్టుకొమ్మో అన్నో రేవంతన్నో, జాగృత పరిసేటి గొంతైనవో అన్నో రేవంతన్నో.
తెలంగాణ ప్రగతి పట్టుకొమ్మో అన్నా రేవంతన్నా, జాగృత పరిచేటి గొంతైనవో అన్నా రేవంతన్నా.